పెందుర్తి, విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రంలోని పలు సేవా కార్యక్రమాలు అయిన నిరుపేదలకి ఉచిత న్యాయ సలహాలు, ఆకలితో అలమటించే వాళ్ళకి అన్నదానం, అనేక మంది వ్యాధిగ్రస్తులకు వాళ్లకు అవసరమైనటువంటి మందులు చేశారు. పేద ప్రజల హృదయాల్లో అతి చిన్న వయసులో నిలిచిన విశాఖపట్నానికి చెందిన ఆకుల వసంతికి ఉత్తమ న్యాయవాదిగా ఇరవై ఇరవై నాలుగు అవార్డును ప్రదానం చేసిన సోషల్ మీడియా భారతదేశ డైరెక్టర్ మన్సీ బాజ్పాయ్, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మీనాక్షి సైని పై సభ్యులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాకు ప్రత్యేక ప్రకటనను విడుదల చేశారు.
అదేవిధంగా తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఆశీస్సులు అందించినటువంటి ఆంధ్ర, తెలంగాణ, వివిధ రాష్ట్రాలు ఉన్నటువంటి సంక్షేమ సంఘం గౌరవనీయులు పెద్దలందరికీ నా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఫోన్స్ ద్వారా, మెసేజెస్ ద్వారా ఆఫీస్కు వచ్చి ప్రత్యేకంగా విషెస్ను అందజేసినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, గ్రూప్ సభ్యులు అందరికీ కూడా మరొక్కసారి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను చేస్తున్నటువంటి సేవలను గుర్తించి two thousand twenty four Mother Teresa ప్రతిభా సేవరత్న అవార్డును ఇస్తున్నటువంటి ప్రతిభా క్రీడా మరియు సాంస్కృతిక సంస్థ కమిటీ వారికి, అదేవిధంగా బెస్ట్ అడ్వకేట్ అవార్డు ఇస్తున్నటువంటి Social Media Impact and Exclusive Global Honour Award two thousand twenty four award ఇస్తున్నటువంటి Social Media Impact Award founder Meenakshi Saini, director Mansi Bajpai, Fourth Estate News Channel C E O and M D Doctor G Mohan గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా కీర్తిశేషులు లక్ష్మి మా మాతృమూర్తికి నమస్కారాలు సమర్పించుకుంటూ అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆకుల వాసంతి. నేను న్యాయవాదిని. Environment Protection Development Council Andhra Pradesh రాష్ట్ర విభాగంలో ఉపాధ్యక్షురాలిగా, అలాగే న్యూస్ నైన్ విభాగంలో సెల్ లీగల్ విభాగంలో మాతృశ్రీ లక్ష్మీ సేవా సంస్థ వైస్ చైర్మన్గా అనేక సేవలను అందించడం జరుగుతుంది. అదేవిధంగా నా తండ్రి గారి పేరు ఆకుల వెంకటరమణ గారు. ఆయన యొక్క సహాయ సహకారంతో నేను మాతృశ్రీ లక్ష్మీ సేవా సంస్థ ద్వారా నిరుపేదలకు, ఓల్డేజ్ హోమ్కి, అలాగే నిరుపేద విద్యార్థులకి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలను గత ఏడు సంవత్సరాలుగా మా సొంత నిధులతో చేయడం జరుగుతుంది. నిరుపేదలకు అన్నదానం, అన్న వితరణ, వస్త్రదానం, నిరుపేద విద్యార్థులకు పుస్తక వితరణ, అలాగే నీడీ అండ్ పూర్ పీపుల్స్కి ఉచిత న్యాయ సలహాలను అందించడం జరుగుతుంది. అలాగే అదేవిధంగా తొంభై వాట్సాప్ గ్రూపులను ఏర్పాటు చేసి ముప్పై వేల మందికి పైగా సభ్యులతో సభ్యులకి మా ఉచిత మ్యాట్రిమోన్ సర్వీస్ని అందించడం, బ్లడ్ డొనేషన్ సమాచారాన్ని అందించడం, అదేవిధంగా స్టూడెంట్స్ పవర్ అనే గ్రూపులను ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగ సమాచారాన్ని అందచేయడం, ఇలా అనేక సేవా కార్యక్రమాలను అందచేయడం జరుగుతుంది మా సంస్థల ద్వారా. అంతేకాకుండా మా మాతృశ్రీ లక్ష్మీ సేవా సంస్థల చైర్మన్ మా అన్న ఆకులు గణేష్ గారి ఆధ్వర్యంలో భవిష్యత్తులో మరెన్నో విధి విధానంతో కూడుకున్నటువంటి విధి విధానాలతో కూడుకున్నటువంటి కార్యక్రమ సేవా కార్యక్రమాలను అందజేస్తామని వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.